నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
పండితాపురంలో ఈ నెల 19 నుండి 22 వరకు జరిగిన శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర కళ్యాణ ఉత్సవాలు మరియు జాతర కార్యక్రమం పూర్ణాహుతి కార్యక్రమంతో ముగిసింది. DCCB డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్, జిల్లా కాంగ్రెస్ నాయకులు, సీనియర్ న్యాయవాది బోడెపూడి విఠలరావు నేతృత్వంలో కొమ్మినేపల్లి, కొండాయిగూడెం, పండితాపురం భక్త బృందం సహకారంతో ఉత్సవ కార్యక్రమాలు ఘనంగా ముగిశాయి. తదనంతరం వసంత పంచమి వేడుకలుగా భక్తజనాలు రంగులు చల్లుకొని పులకించిపోయారు. ఈ కార్యక్రమంలో వేద పండితులతో పాటు మాజీ సర్పంచ్ బానోత్ నరసింహనాయక్, మేకల మల్లికార్జునరావు, మేకపోతుల మహేష్, బుక్యా నాగేంద్రబాబు, పాటిబండ్ల ప్రసాద్, మేకల లక్ష్మీనారాయణ, తొండల ముత్తయ్య, జలగం శ్రీను, జక్కంపూడి వెంకటేశ్వర్లు, తోటకూర భద్రయ్య, జన్నారపు లింగయ్య, బండి లక్ష్మీ నర్సు, బండి ఎల్లయ్య, బద్దల శేఖర్, డేరంగుల తిరుపతయ్య, బత్తుల రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.